మనకు టూ బీహెచ్కేస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ నుంచి థర్టీన్ ఫిఫ్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీ వరకు ఉన్నాయి. టూ పాయింట్ ఫైవ్ బీహెచ్కే వచ్చేసి థర్టీన్ సెవెంటీ నుంచి ఫిఫ్టీన్ ఫార్టీ ఎస్ఎఫ్టీ వరకు ఉన్నాయి. అదే త్రీ బీహెచ్కే వచ్చేసి సిక్స్టీన్ ఫార్టీ నుంచి త్రిబుల్ టూ ఫైవ్ ఎస్ఎఫ్టీ వరకు ఉన్నాయి. You don't believe, మాకు ఇరవై మూడు ఫ్లోర్ ప్లాన్స్ ఉన్నాయి. Four hundred and fifteen flats, twenty three different floor plans ranging.
ఏమిటి దానికి పర్టికులర్ రీజన్ ఏంటి?
అంటే ఈస్ట్, వెస్ట్, నార్త్. మళ్ళీ మా సార్ ఏంటి అంటే every hundred and fifty square ఫీట్కి ఒక కొత్త సైజు రావాలి అనేది ఒక ఉద్దేశంలో ఆయన ఉండే. యూజువల్గా మనం ఏమనుకుంటాం, ఒక ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఫ్లాట్ కొనుక్కుందాం అని వెళ్తాం. మనకు ప్రైస్ ఫేవరబుల్గా ఉంది అనుకోండి, ఇంకో హండ్రెడ్ టూ హండ్రెడ్ కూడా ఎక్స్టెండ్ చేసుకుంటాం.
ఇంకొక హండ్రెడ్
అప్పుడు ఎక్స్టెండ్ చేసుకుందాం అన్న టైంలో ఆయన ఫ్లాట్ లేకపోతే ఎక్కడికి వెళ్తాడు? అదే it's vice versa as well. We thought of going for a two thousand S F T flat. అది బడ్జెట్ చాలా ఎక్కువైపోతుంది, కానీ మనకు ప్రాజెక్ట్ నచ్చింది అనుకున్నప్పుడు we have unit in thirteen hundred, fourteen hundred, fifteen hundred, eighteen hundred, nineteen hundred, two thousand.
మనకు ఫోర్టీన్ హండ్రెడ్లో చాలు అనుకున్నప్పుడు.
ఈ వేరియస్ సైజెస్లో ఉండడం వల్ల ఆయన ఒక హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఫోర్ గో అయినా he'll get two thousand S F T. ఇంకో hundred and fifty four go అయితే నైన్టీన్ హండ్రెడ్, ఎయిటీన్ హండ్రెడ్, ఇట్లా వేరియస్ సైజెస్లో ఉండడం వల్ల ఆయన ఎందులో కూడా కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం.